హలో, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో ఈరోజు ఈ వీడియో వచ్చేసి రెగ్యులర్ వీకెండ్ వ్లాగ్ అండి. సో మా అత్తయ్య గారు వాళ్ళు వచ్చారు కదా ఇండియా నుండి. సో ఎవ్రీ వీకెండ్ వాళ్ళకి బోర్ కొట్టకుండా ఏదో ఒక ప్లేస్కి తీసుకెళ్తున్నాము. ఎందుకంటే వీక్ డేస్ మొత్తం ఇంట్లోనే ఉండి వాళ్ళకి చాలా బోరింగ్గా ఉందన్నమాట. సో అందుకనేసి వీకెండ్స్ రాగానే ఇంకా ఖాళీగా ఉంచకుండా అసలు ఇంట్లో ఉంచట్లేదన్నమాట. సో ఎవ్రీ వీకెండ్ ఏదో ఒక ట్రిప్ అలా ప్లాన్ చేస్తూ ఉన్నాము. సో ఈరోజు వచ్చేసి లేక్ నార్మన్ వచ్చామండి. సో ఇది మాకు దగ్గరలోనే ఉంటుంది. ఇది స్టార్టింగ్ వాళ్ళు వచ్చిన ఒక కపుల్ వీక్స్ అనమాట. ఆ టైంలో ట్రిప్స్ పెద్ద పెద్దవి కాకుండా కొంచెం చిన్న చిన్నవి ఫస్ట్ టైం కొంచెం దగ్గరలోవి చూపించిన తర్వాత కొంచెం పెద్ద ప్లేసెస్కి వెళ్దాము అనేసి ఫస్ట్ అయితే లేక్ నార్మన్కి వచ్చామండి. ఇక్కడ ఈ లేక్ చాలా చాలా బాగుంటుంది అండ్ ఈ పార్క్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి చిన్న బీచ్ లాగా ఇక్కడ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా. సో అది కొంచెం యాక్సెస్ కూడా ఉంటుందన్నమాట. దానిలో వెళ్ళి సమ్ ఫైవ్ డాలర్స్ ఇలా ఏదో ఉంటుంది అక్కడ టికెట్. బట్ ఇదంతా కూడా లేక్ చుట్టూ చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ హౌసెస్ కూడా చాలా బ్యూటిఫుల్గా భలే ఉంటాయి, పెద్ద పెద్దగా.
లెక్కనే చాలా
Are baby వే.
ఆ, తేటగా ఉన్నాయి.
కానీ ఇంకా సమ్మర్ వచ్చిందంటే బాగా ఉంటారు జనాలు.
కానీ ఇది ఫ్రెష్ వాటర్.
Are baby ఇటు చూడు, ఇటు చూడు, నన్ను చూడు.
పిట్ట పోతుందా? పో పో పో.
Are baby ఇది ఎక్కుదామా? పద, మెల్లిగా నడు, ఉరకద్దల.
ఉరుకొద్ది ఈడ.
అంటే దీనికి సపోర్ట్ ఉంటుందా?
ఆ ఉంటది మావయ్య గారు, ఎక్కచ్చు, ఏం కాదు,
అదేంటి కింద
బాగానే ఉంటది.
ఇటు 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 ఆరు
బ్యూటిఫుల్ వ్యూ, చాలా బాగుంది వ్యూ. మూవ్ అవుతుంది ఆర్ బేబీ,
అది ఎలా అంటే
కదులుతుంది చూసావా? అత్తయ్య గారు పట్టుకోండి, కదులుతుంది.
ఆహా.
మళ్ళీ చెయ్యాలా ఆర్ బేబీ? మళ్ళీ చెయ్యు, ఎగురు మళ్ళీ.
ఆహా.
Wow goose,
అవో బాతు చూడు.
వావ్ భలే ఆడుకుంటున్నావే ఆర్ బేబీ నువ్వు. పద, నడుచుకుంటూ పద, అటు వెళ్దాం
డాడీ అట్లాంటి బోట్లు ఉంటాయి అన్నాడు. దానికి జస్ట్ ఇట్లా యూ షేప్ లో సోఫా
పద. అవు పడతావు, కేర్ఫుల్ ఆర్ బేబీ, కేర్ఫుల్ పడతావు.
నాలుగు.
మీరు ఇంకా ఈ టైంలో చూడాలండి, ఇంకొక టూ వీక్స్ అలా ఒక త్రీ వీక్స్ తర్వాత ఎక్కువ క్యాంపింగ్ క్యాంపింగ్కి కూడా ఎక్కువగా వస్తూ ఉంటారు ఇక్కడ. అండ్ వీకెండ్స్ వచ్చిందంటే ఇంకా మనకి మొత్తం అందరూ కనిపిస్తూ ఉంటారు. అండ్ ఇక్కడే ఫుడ్ చేసుకుంటారు. చాలా చాలా బాగుంటుందన్నమాట ఈ పార్క్. అండ్ అలాగే ఇప్పుడు ఈ ప్లేస్లో ఫిషింగ్ ఉంది, I mean fishing చేసే ఏరియా కూడా ఉందన్నమాట. సో ఇప్పుడు ఇక్కడికి వెళ్తున్నాం కదా, సో ఇక్కడ ఫిషింగ్ చేస్తారు, ఎక్కువగా ఫిషింగ్ చేసే వాళ్ళే కనిపిస్తారు. సో అక్కడికి కూడా వెళ్తున్నాం చూడండి.
అవును.
చిన్న షాప్ ఎటు పోకుండా
కమ్ డౌన్, దిగేసేయు. ఆరు బేబీ ఇటు చూడు, నన్ను చూడు.
Oh, was that a water?
వా
Let me see what.
చల్ షో మీ.
అదే బ్యాచ్ పోయింది వాళ్ళు వచ్చినా
వా బాగుందారు baby.
I found it from here. Some nobody will throw that here. Nobody throw that here.
పది పది మంది పోతారు.
వెళ్తావా? మెల్లిగా వెళ్ళు.
Uh, uh, let me thought that.
వెళ్ళు, don't touch. ఏంటది?
ఫిష్కే కావచ్చు.
Sure. Wow. I
చాలా ఇస్తున్నావే నాకు.
money, money, I make it money.
Okay.
Wait, this is not nothing. The purple way. This purple.
వా super,
I want to get a big shell. I want to get a big shell. Big. I have more shells now. Ha ha. Where are shells? I mean, where are the
భలే వెళ్తున్నారే కదా వాళ్ళు.
where are the shells?
ఇక్కడ ఈ లేక్ నార్మన్ వే చాలా పార్క్స్ ఉంటాయండి. మేము వచ్చింది ramsey creek park అనేసి వన్ సైడ్ ఉంటుంది, ఇంకా మనం ఆపోజిట్ సైడ్ ఇంకొక పార్క్ ఉంటుందన్నమాట. సో మేము వచ్చింది, మేము ఎప్పుడు రెగ్యులర్గా ఈ పార్క్కే వస్తాము, Ramsey creek park. And ఇక్కడ చాలా చాలా యాక్టివిటీస్ ఉంటాయి. అండ్ అలాగే ఇప్పుడు వచ్చేసి కిడ్స్ కూడా ఇలా చాలా ఉంటాయన్నమాట, పిల్లలు ఆడుకునేలాగా.
దీంట్లోకి రా, చిన్నది.
సో మేము ఎప్పుడు వచ్చినా ఆరు ఇక్కడ ఆడుకుంటూ ఉంటాడు. అండ్ ఒక్కొక్కసారి ఏంటంటే చాలా భయపడతాడు. ఈసారి కూడా అస్సలు రాలేదన్నమాట, చాలా భయపడ్డాడు. ఫైనల్గా అడిగి అడిగి లాస్ట్కి ఇంకా వచ్చేసామన్నమాట.
ఆరు బేబీ ఏయ్
వాడు కూడా ఇంకా ఈ స్లైడ్ చేయలేదు.
స్లోగా రా.
తాతయ్య ఉన్నాడులే.
తాతయ్య పట్టుకున్నాడు, నేను పట్టుకుంటాను, నేను నేను ఇక్కడ పట్టుకుంటాను.
తాతయ్య పట్టుకుంటాడు రా.
ఏం కాదు
దా దా, నేను పట్టుకున్నా.
నాన్న, ఏం కాదు నాన్న, ఇగో ఏం కాదు. మేము ఏం కాదురా, ఏం కాదు.
ఇట్లా ఇట్లా ఆపుకుంటూ ఇట్లా పట్టుకొని రా బేబీ, ఇట్లా పట్టుకొని రా, ఆపుకుంటూ.
కళ్ళు మూసుకో, ఏం కాదు, కళ్ళు మూసుకోరా, పట్టుకుంటారా రా.
ఆర్బేబీ చాక్లెట్ దా
బిగ్ చాక్లెట్,
దా బిగ్ చాక్లెట్
నేను నేను పట్టుకుంటా
ఇంత పెద్ద చాక్లెట్.
బిగ్ చాక్లెట్ దా.
ఓ వాళ్ళందరూ వస్తున్నారు.
ఓ వాళ్ళందరూ వస్తున్నారు దా.
దా నేను పట్టుకుంటా ఇక్కడ.
I want to.
దా
ఆర్బేబీ నాన్న నిన్ను అక్కడ పట్టుకుంటారు.
ఆర్బేబీ నువ్వు లాస్ట్ టైం వచ్చావు, ఎక్కావు దిగావు ఇది.
అప్పుడు చిన్నప్పుడు ఎక్కినా దా
చాలా సార్లు ఎక్కావు ఇదే నువ్వు.
చాలాసార్లు ఎక్కావు నువ్వు.
దా.
నాన్న పట్టుకుంటారు దా.
They look so scary.
ఆర్బేబీ అదెక్కుతావా? అదెక్కు. అంతే. ఇంకొకటి, ఇంకొకటి.
I can't do it.
ఆ పైన హ్యాండ్ పెట్టు, పైన హ్యాండ్ పెట్టు. అంతే, అంతే. నాన్న హెల్ప్ చేస్తారు. ఒక్కొక్క స్టెప్ ఎక్కారు బేబీ. అక్కడ పెట్టాలి, ఒక్కొక్క స్టెప్ ఎక్కాలి.
What? I can't.
ఏయ్ ప్రతిదీ.
No, no, no.
అలా దారిలో ఇంకా మాకు దగ్గరలోనే క్రిస్పీ క్రీమ్ ఉంది. సో అక్కడికి వెళ్ళి డోనట్స్ తీసుకుందాము అనేసి అనుకున్నాము. ఆ రోజు ఫుల్ వర్షం పడుతుంది మేము ఈవినింగ్ మళ్ళీ రిటర్న్ అయ్యే టైంకి. సో మేము ఫ్రెష్గా చేస్తారు కదా ఈవినింగ్ టైమ్స్లో ఇక్కడ. సో దానికోసం వచ్చాము మెయిన్గా. మేము వెళ్ళినప్పుడు అది లేదనమాట, అంటే లైక్ చెయ్యట్లేదు. అండ్ మేమేమనుకున్నాం, ఇంకా ఆల్రెడీ ఉన్నవి డోనట్స్ తీసుకుందాము అనేసి అనుకున్నాము. మేము ఇలా ఆర్డర్ చేసి ఇక్కడికి వచ్చి కూర్చొని తింటూ ఉన్నాము. వాళ్ళు ఆ థ్రెడ్మిల్ లాగా అది ఉంటుంది కదా, వాళ్ళు ఆ డోనట్స్ చేసేది. సో స్టార్ట్ అయిందనమాట ఆ మెషిన్. సో మళ్ళీ అనుకున్నాము ఇంకా ఇంకొక సిక్స్ ప్యాక్ తెచ్చుకుందాము, ఫ్రెష్వి చాలా బాగుంటాయి కదా అనేసి అనిపించింది. సో అసలు నాకైతే ఎంత ఇష్టమో అండి డోనట్స్, క్రీమ్ క్రిస్పీ క్రీమ్ డోనట్సే మళ్ళీ దట్టు ఇంకా ఫ్రెష్గా అప్పటికప్పుడు వాళ్ళు ఆ టైంలో చేస్తారు కదా. సో అలా అక్కడ నుండి డైరెక్ట్గా తీసుకొని తినడం చాలా ఇష్టము. చాలా చాలా సాఫ్ట్గా అండ్ మంచి వేడిగా అలా చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే ట్రై చేయండి. అండ్ మా అత్తయ్య గారు మామయ్య గారికి కూడా చాలా బాగా నచ్చాయి అన్నమాట ఈ donuts. Are baby, are you ready? Are you excited?
I do my hat.
Fresh డోనట్స్ చూపించు.
Hey, is it white donut?
White donuts.
Oh, I never got saved that.
Fresh fresh donuts.
I never eat that.
ఇవి ఇంకా బాగుంటాయి, అంటే ఫ్రెష్గా ఇంకా సాఫ్ట్గా వేడిగా అలా
I never eat that.
అప్పుడు నోట్లో పెట్టుకోవద్దు కదరా మరి.
బాగుంటాయి.
Ew.
ఆహా, అంత వేడి ఉండవు.
అవు లేదు, వేడే ఉన్నది. అవు.
వేడుందా?
Uh.
మస్తు వేడి ఉంటుంది. ఇంటికి పోయినాక తిందామా?
లేదు, అట్లా కాదు.
ఆహా, ఇక్కడే తింటే బాగుంటుంది.
పెట్టుకో, ఆరుతుంది.
ఈ లోపల వాటర్ షెల్ షెల్
ఒరే, రాత్రి వర్షం మస్తు పడింది కదరా.
కాదు కాదు కాదు, రెండు పీకి పెట్టినా.
ఆహా.
షెల్ లోపల పెడతావా వాటర్?
ఈరోజు మా ఇంట్లో పుదీనా ప్లీజ్ కొంచెం సేపు. సో ఈరోజు మా ఇంట్లో పుదీనా, మెంతి అలాగే కొత్తిమీర వేసి చేసిన చట్నీ చేస్తున్నారు మా అత్తయ్య గారు. సో ఇక్కడ కొత్తిమీర పుదీనా ఉంది. ఈ పుదీనా కొంచెం ఇది సరిపోద్దంట. సో ఇది కట్ చేయడానికి బ్యాక్ యార్డ్కి వచ్చాము. కట్ చేస్తున్నాం. మొత్తం కింది వరకు బేబీ.
కొంచెం పైకి వదిలిపెట్టు.
ఓకే
ఉమ్, కొంచెం పైకి వదిలిపెట్టు, కొమ్మలు వస్తాయి మళ్ళీ. కొంచెం పైకి. ఆ. ఉమ్.
ఓకే, మంచిగా ఫ్రెష్గా చాలా చూడండి.
అవు, ఇది కూడా వస్తుంది, ధనియాలు కూడా పచ్చి ధనియాలు.
ఏ పచ్చి ధనియాలు ఎందుకు ఉంచు, కొంచెంసేపు ఎండుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ టైం చేద్దాం ఏమన్నా.
ఇండియన్ ఏం చేసుకుంటావు? ధనియాలు ఎట్లా వేస్తారు పచ్చి?
సో ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ధనియా, అదే కొత్తిమీర చెట్టు. దానికి చూసారా ధనియాలు కూడా వచ్చాయి చాలా. సో ఇది కూడా కట్ చేస్తున్నాము. ఇలా పచ్చిగా వేస్తే కూడా బాగుంటుందని చెప్పారు మా అత్తయ్య గారు. సో అందుకనేసి ఇది కూడా కట్ చేస్తున్నాం. బట్ ఫస్ట్ టైం మేము ఇప్పుడు అంటే ఈ ధనియాలు వచ్చే వరకు మేము ఎప్పుడూ మొక్క నుంచలేదు, కొత్తిమీర రాగానే కట్ చేసేవాళ్ళం. సో ఫస్ట్ టైం ధనియాలు చాలా వచ్చాయి. కట్ చేయి. ఇక్కడ ఇక్కడ ముందు పెట్టిన చెయ్యి కూడా. సో ఇంత వచ్చిందనమాట, ఈ బాక్స్ నిండా వచ్చింది. అండ్ ఇది కూడా. సో ఇప్పుడు పచ్చడి. సో ఈ పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ మెయిన్గా వచ్చేసి పుదీనా. పుదీనా ఫ్రెష్గా మన బ్యాక్ యార్డ్దే కాబట్టి మంచిగా వాష్ చేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెంతి. మెంతి ఇది మేము స్టోర్లో తీసుకొచ్చాము, ఇండియన్ స్టోర్లో. ఇది కూడా వాష్ చేసి పెట్టుకున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర అండ్ కరివేపాకు కూడా చాలా ఎక్కువగానే గుప్పెడు తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు మన కారంకి తగ్గట్టు. అండ్ ఇది వచ్చేసి ఉల్లిపాయ, ఉల్లిగడ్డ, ఉల్లిపాయ, గార్లిక్ ఇది.
ఒక ఐదారు తీసుకున్నాము. అండ్ ఇది జీలకర్ర అండ్ ఇది వచ్చేసి నువ్వులు కొన్ని, అండ్ పీనట్స్ కొన్ని, అండ్ సాల్ట్ తగినంత, అండ్ మనకి చింతపండు కూడా కావాలి. సో ఇదేంటంటే హెల్దీ పచ్చడి, ఎందుకంటే మొత్తం ఆల్ గ్రీన్స్ ఉన్నాయి చూసారు కదా, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అండ్ మెంతి ఆకు. సో ఇప్పుడు ఈ పిక్ ఈ పచ్చడి ఎలా చేసుకోవాలి, రోటి పచ్చడి అనేది మేము చూపిస్తాము. సో ఇందులో ఇప్పుడు జీలకర్ర కూడా కొంచెం ఒక టూ స్పూన్స్ వేస్తున్నాము.
జీలకర్ర,
ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఇప్పుడు
పుదీనా, తర్వాత కరివేపాకు, మెంతి.
సీడ్స్ కూడా వేసేసారా?
ఉమ్,
ఈ గింజలు కూడా వేసేసారా?
ఆ, మంచిది కాదు. చింతపండు పొడి, చింతపండు కదా.
అలా మనము అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఆకులు వేసుకుంటూ వెళ్ళడమే. ఇప్పుడు చింతపండు కూడా నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు వేసేసాను. ఈవెన్ నానబెట్టుకోకుండా అయినా వేసేయచ్చు దాంట్లో, నేను నానబెట్టి వేసాము.
వేసిన తర్వాత ఇక
అండ్ దాని తర్వాత ఇప్పుడు ఇందులోనే పసుపు కూడా వేస్తున్నాము కొంచెం.
మంచిగా అయినాక బంద్ చేసి బంద్ చేసి తర్వాత.
సో నెక్స్ట్ దీని తర్వాత ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులో ఇలా వేరుశనగ గుళ్ళు వేయించుకోవాలి.
తొందరలో ఫస్ట్ పల్లీలు గోలినాయి
కొన్ని ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వేయించుకోవాలి. ఈ పచ్చడిలో మనము అవి కూడా యాడ్ చేస్తామన్నమాట. సో ఇలా వేగిన తర్వాత ఇందులోనే నేను నువ్వులు కూడా వేస్తాను. నువ్వులు కూడా వేసి వేయించుకుంటాను. సో ఇది ఈలోపు చల్లారిపోతుంది. మనము ఆ గ్రీన్స్ పచ్చడి చల్లారుతుందనమాట. మిక్సీలో వేసుకుంటాము. సో అది పక్కన పెట్టేసి ఇప్పుడైతే పీనట్స్ అలాగే నువ్వులు ఇవి రెండు కూడా డ్రై రోస్ట్ చేస్తున్నాం అన్నమాట.
చాలా. కొంచెం వేగాక.
సో ఇవన్నీ కూడా ఇప్పుడు మిక్సీకి వేసుకుంటున్నాను. ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో ఫస్ట్ ఈ వేరుశనగ గుళ్ళు అలాగే నువ్వులు ఇవి రెండు వేసి వీటితో పాటు మనం ఇప్పుడు సాల్ట్ ఇవన్నీ కూడా ఇంకా వేసుకోవాలన్నమాట. మనం ఓన్లీ పచ్చిమిరపకాయలు కారం కోసం పచ్చిమిరపకాయలు వేసాం కదా, సో ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకోవాలి. అండ్ ఆ ఆ గింజలు అవి వేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము వేయించుకున్న లీవ్స్ అన్నీ ఉన్నాయి కదా, లీవ్స్తో పచ్చిమిరపకాయలు అన్ని లీవ్స్ కలిపి వేయించుకున్నాం కదా, సో ఆ పేస్ట్ అదంతా కూడా ఇందులోనే మిక్స్ చేస్తున్నాను. సో నేను అన్నీ ఒకటేసారి మిక్సీ చేసేస్తాను అనమాట ఇప్పుడు. అలాగే మన రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మనం ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీ అండ్ healthy greens పచ్చడి రెడీ అయిపోతుంది. సో చాలా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా హెల్దీ కదా, సో తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా.